Any doubts you have? Strength of, strength of the class? I never वह एक जब फाइटर करिए जी आप कंपलसरी उनको देना क्योंकि वन टैबलेट शिव करके तो आपने फुटनाच के बाद आपने न रेट करके जी यू भी उधर वन टैबलेट आपने फुट शिव आपके जब दोस्त ठीक है लास्ट टाइम के जैसा नहीं है आप आप कंपलसरी this six months conducted this is not for us or for you. this is for every children so that unka school jaane ka improvement zyada rahega some children will be very sick they are having pain of them every children we have worms in the stomach you know they will touch the dust and for improper hand wash वापस कर सर इधर बस सर कर पड़ी यार हम सर स्टूडेंट्स इस प्ले क्लास को लेकर नर्सरी टू Thank yes. you.

దాని యొక్క ఆహారం ఏమైందంటే ఎవరక్త కణాలు రక్తంలో ఎరక్ష కణాలను కింద దాని దానివల్ల పిల్లల పట్ల అనియ బహీనత అనేది వస్తుంది దాంతో ఈ పిల్లలకు చురుకుగా ఉండక కొద్దిగా ఫ్లాసు చదవడంలో కానీ లేదా ఆయన వెనకబడతా కానీ రైతు ప్రభుత్వం ఏం చేసేది ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకసారి అప్లై ట్యాబ్నెట్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తే జస్ట్ సింగిల్ మాత్రం లేదు సిక్స్ మంత్స్ ఒకసారి ఇస్తే ఉక్వామిస్ అనేది మనకు బయట మన రైతులు పోయినప్పుడు బయట పడిపోయే ఆ విధంగా చేస్తే ఈ ఉయటపడడం వల్ల జిల్లాలో పట్ల వచ్చేటప్పుడు మనం కంట్రోల్ చేయొచ్చిన ఉద్దేశం లేదు ఈ ఉద్యోగ నివారణ వాళ్ళు వాళ్ళ స్కూల్లో మనం ప్రవై చేస్తారు తర్వాత ఏజ్ మన స్కూళ్ళలో మనం ఉన్న కాబట్టి ఆ స్కూళ్ళలో పట్ల సహకారం కొద్ది ఇంకో మెయిన్గా చెప్పేసి ఏంటంటే ఈ అడ్మినిస్ట్రేషన్ కు మన శరీరంలో ఎక్కడొస్తుంది అలీరియా క్యాపినేట్ అయ్యాలి క్యాపినేట్ చేయాలంటే అటువంటి టీచర్లు సహకారం కావాలి

ताकि आपने यही चाहा 1 2 इयर्स तक ऑफ कैप्सूल তারপরে এসে চুপ করে অর্ধেক মানে ক্যাপলেট মানে ক্যাপলেট নামে কি নেওয়া লাগে আচ্ছা একটা নমলি নিয়া আছে এই লিঙ্গারা ফিল দাও বাকি টাইকে লিঙ্গারা ফিল দাও নমলি খাస్తানা নিও দেখো যদি এই ক্যাপলেট তো আফটার বান্স করার পর নেয়া হয় এই বিশ্রাম করে సరే మధ్యాహ్నం మధ్యాహ్నం అంటారు వల్లనే ట్యాబ్లెట్ వేయండి దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు వందకు వంద చెప్పేది ఏంటంటే దీంట్లో ఎటువంటి రియాక్షన్స్ ఉండే నైన్ చెప్తున్నాను రియాక్షన్స్ ఉంటాయి ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదో